హలో గైస్, చూస్తూనే ఉండండి J S twenty four news channel. దేవరకద్ర గ్రామంలో మన పెద్ద చెరువు వాగు, అలాగే నల్లలబాయి కింద చాలా మంది రైతులు, చాలా అంటే చాలా మంది, వందల మంది రైతులు చాలా కొన్ని సంవత్సరాల నుంచి బాధపడడం జరుగుతుంది. ఎన్నోసార్లు ప్రభుత్వానికి వినిపించుకున్నా కూడా వాళ్ళ గోస పట్టనట్లు ఎలక్షన్లు వస్తే రైతులతో వచ్చి మీ యొక్క సమస్యను మేము తీరుస్తామని పదే పదే ఇరవై సంవత్సరాల నుంచి చెప్పుకోవడం జరుగుతుంది. గత తొమ్మిది సంవత్సరాల నుంచి చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఆల వెంకటేశ్వర రెడ్డి కూడా ఎన్నోసార్లు ఖచ్చితంగా మీ యొక్క సమస్యని పరిష్కరిస్తామని అతను మాట ఇవ్వడం జరిగింది. చాలాసార్లు కూడా వీళ్ళు వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. మా ముందు రైతులు ఎవరు ఏ ఒక్క అధికారులు ఏ ఒక్క రాజకీయ నాయకులు పట్టించుకోవడం లేదని చాలా మంది రైతులు బాధపడడం జరిగింది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతి ఒక్క రైతులకు అండగా ఉంటుందని ఒక నమ్మకంతో మళ్ళీ మన దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి గారిని అడగడం జరుగుతుంది. త్వరలోనే ఈ యొక్క వాగు గురించి తెలుసుకోవాలని ఖచ్చితంగా ఎమ్మెల్యేతో పోయి మా యొక్క బాధను చెప్పుకోవాలని మా యొక్క న్యూస్ ఛానల్ ద్వారా రావడం జరిగింది. ప్రతి ఒక్క రైతు అసలుకి ఈడి వరకు నడుం మొత్తం నీళ్ళు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు దాటడానికి ఇబ్బంది అవుతుంది. అసలుకి కొన్ని కొన్ని సందర్భంలో ప్రాణహాని కూడా జరిగింది. ఎన్నోసార్లు కాలువల అన్ఎక్స్పెక్టెడ్గా ఇట్లా కొట్టుకోపోవడం జరిగింది. మళ్ళీ ప్రాణాపాయం నుంచి బయటపడడం జరిగింది. ఈ యొక్క వాగు ఒక వంతెన నిర్మాణము, ఒక బ్రిడ్జి ఈ యొక్క దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి గారు ఈ యొక్క సమస్యని వందలాది మంది రైతులకు ఒకవేళ పరిష్కరిస్తే రుణపడి ఉంటామని ఈ యొక్క రైతులు కూడా చెప్పడం జరిగింది. చూద్దాం, మన ముందు చాలా మంది రైతులు ఉన్నారు. రైతుల యొక్క బాధ ఏ విధంగా ఉంది, ప్రభుత్వం ఇంతకుముందు ప్రభుత్వాలు ఏ విధంగా స్పందించినాయి, ఇప్పుడున్న సిచ్యువేషన్ లో కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి మన ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఏ విధంగా ఈ సమస్యను పరిష్కరిస్తారో, వాళ్ళ యొక్క నమ్మకాన్ని వమ్ము చేస్తారా లేకపోతే వాళ్ళ నమ్మకాన్ని నిజం చేస్తారా, తన మాటల్లో తెలుసుకుందాం. చెప్తున్నాడు కదా, ఇప్పుడున్న సిచ్యువేషన్ లో మన ముందు రైతు కూడా ఉన్నాడు. అసలుకి ఈ యొక్క సమస్యని ఏ విధంగా పరిష్కరించాలి అనేది తన మాటలో తెలుసుకుందాము. కొన్ని సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల నుంచి బాధపడడం జరుగుతుంది వందలాది రైతులు. చూద్దాం, ఇంతకుముందు అధికారులకు కానీ అలాగే మన ఎమ్మెల్యే ఇంతకుముందు గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీని కూడా ఎమ్మెల్యేని కలవడం జరిగింది. ఏ విధంగా ఉంది అసలుకి, ఏమని చెప్పిండు అసలుకి?
ఇంతవరకు పోయినాము, చూసినాము, తోలుకొచ్చిన మాట్లాడినాము, ఇంతవరకు ఏం పట్టించుకోలేదు. చేద్దామని చెప్పిండ్రు. ఒకసారి కొలసారిగా అందరం పోయినాము, ఆడ పోయినా కూడా చేద్దామని చెప్పిండ్రు. ఇంతవరకు వచ్చేయలేడు, చూడలేదు. ఇంత అది ప్రభుత్వం దాన్ని మూసిపెట్టేసిండు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, ఇప్పటికైనా మాకు మా సమస్య తీరుస్తాయని మేము ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాము. దగ్గర దగ్గర ఒక మూడు వందల మంది రైతులు ఉన్నాము ఇక్కడ. ఓకు దాటితే మూడు వందల మంది రైతులు ఉన్నాము. ఇంతవరకు వాటర్ వస్తున్నాయి, మాకు నడవనికి లేదు. ఒకటి ఎండాకాలం ఒకటి పంట వేసుకుంటాం, వానకాలం ఇచ్చి పెట్టుకుంటున్నాం, పోనీకి బాట లేక. మాకు మా మా బాధను చూసి మా సమస్యను పరిష్కరించాలని మా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అదే జిఎం గారిని కోరుకుంటున్నాము.
అసలు గత ప్రభుత్వం కూడా మేము దేవరకద్ర గ్రామంలో అందరికీ మేము చేస్తాం, అసలుకి ఇది తొందర అతి తొందరనే కంప్లీట్ చేస్తామని కూడా ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర స్పందించడం జరిగింది.
ఇది రాలేదు, ఎవరు రాలేదు, చూడలేదు, దాన్ని పట్టించుకోలేదు. అసలు మేము కలిసినా కూడా కలిసి కూడా మాకు ఎటువంటి హామీ ఇవ్వలేదు, వచ్చి చూడలేదు. చూసి ఏమైనా అయితే మనకు తెలుస్తుంది. ఇంతవరకు రానే లేదు. ఒక్కసారి ఇట్లా వచ్చి చూసిన పాపం లేదు.
నీళ్ళు ఈ యొక్క వంతెన యొక్క ఈ కాలువ నీళ్ళు ఎంతవరకు ఎంత సైజులో అవుతాయి మనిషికి?
మొత్తం మునిగిపోతాం, మనిషి కూడా మునిగిపోతాం.
ఇది ఏడు వరకు వస్తాయి మనకు, ఏడు వరకు వస్తాయి, ఒకటి ఒకటి ఇంతవరకు వస్తాయి. అవతలకి దాటనికే వీలు లేదు. ఎంతసేపు ఉన్నా అవతలకే ఉండాలి.
సావులైనా కూడా అసలు తీసుకోయే అవకాశం లేదు.
అవతల బతుకు ఏమైనా ఏమైనా చనిపోయినా అనుకో, మా చేను ఉంటాయి కదా, సొంత భూములు పూడ్చుకోవాలని మేము అనుకుంటాం కదా, అట్లా పోనీ కూడా వీళ్ళు కొంత అట్లా క్యాన్సిల్ చేసుకున్నారు. అక్కడ ఓగలో పెట్టుకున్నారు, సొంత భూములు పెట్టుకుని చా బాట లేక వేరే ఓగలు పెట్టేసిండ్రు.
ఇప్పుడు ఇప్పుడు పబ్లిక్ బీఆర్ఎస్ ప్రభుత్వం కాదని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది.
అటువంటి పరిస్థితి మన ఇప్పుడు మాది తీసుకురావడం జరిగింది.
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో దేవరకద్ర గ్రామంలో మన జి మధుసూదన్ రెడ్డి ఉన్నారు.
అవును,
సుధా తను చేస్తారని మీరు అనుకుంటున్నారా?
నైంటీ పర్సెంట్ చేస్తామని అనుకుంటున్నాం. ఆయన మా బాధ మేము ఆయనతో చెప్పుకుంటాము. నైంటీ పర్సెంట్ కావాలి, లేదంటే మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాము. దగ్గర మూడు వందల రైతులు, మూడు వందల మంది రైతులు చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నాము.
మళ్ళా చాలా మాటికి ఇప్పుడు పిండి సంచులు తీసుకుపోవాలన్నా అసలుకి ఏమన్నా తీసుకుపోవాలన్న పరిస్థితి లేదు.
రాదు, లేదు, ఇంకా మోసుకోవాలి, పెనుగా తెచ్చుకొని మోసుకుని పోవాలి.
ఏం పరిస్థితి లేదు. ఇంకా అసలు పంటలు వేసుకోలేకపోతున్నాము. ఒకటే పంట సంవత్సరానికి. భూమి పెట్టుకొని కూడా వాటర్ పుష్కలంగా వాటర్ ఉన్నాయి మాకు, వాటర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బాట లేక వ్యవసాయం చేసుకోలేకపోతున్నాము. అంత బిల్లు పెట్టుకుంటున్నాము. ఒక ఎండాకాలం ఒకటే వ్యవసాయం చేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక పిండి సాగు చేసుకోవడానికి వీలు కాదు. చూసిన ఎట్లుంది ఇదంతా.
అవునవును.
ఒక పిండి సాగు చేసుకోవడానికి ఒక నడవడానికి వీలు కాదు. మాకు దయ ఉంచి మాకు ఒక బ్రిడ్జి అయితే మా సమస్య పరిష్కారం అవుతుంది. మేము పంటలు వేసుకుంటాము, మేము మా కాలం మీద నిలబడతాము. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఇంకో రైతు ఉన్నాడు, చూద్దాము, తన మాటలో తెలుసుకుందాము. అసలుకి మీరు అంటున్నారు సేవల ఇప్పుడు ఒక పింగ తీసుకుపోవాలంటే కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నారు.
రానికి రా చాలా మొత్తం రైతులు కూడా వచ్చిన పిల్లలు తీసుకునేటప్పుడు రైతులు కొట్టుకోయే అవకాశం వచ్చింది. ట్రాక్టర్లు బుల్గం కురుమూర్తి పిల్లలు చచ్చిపోతే వందల మంది వచ్చింది పుట్టిన ఆ పబ్లిక్ వచ్చి ఆ వాగు చూసి వెనక్కి మళ్ళీపోయింది సగం మంది. ఎవరో ధైర్యం చేసిన వాళ్ళు ఒకటే ట్రాక్టర్లు వచ్చింది. ట్రాక్టర్లు కూడా మునిగిపోయిన ఆరు వరకు పోయినాయి. రైతులు వేరే ఊరు రైతులు వచ్చిన ఆ రైతులకు కూడా చూసింది మొత్తం వాళ్ళ బాధ.
చూసి అన్న ఇంత ఇబ్బందికరంగా ఉంది, సావులు అవుతున్నాయి అంటే ఎట్లా తీసుకుపోతారో ఏం కథ అని చెప్పి అన్నారు. కానీ వీళ్ళు కూడా ఇంకా మస్తు ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, వాళ్ళు కూడా తెలుసు, దుబ్బలంజికి తెలుసు, ఛాలెంజ్కి తెలుసు, శ్రీకాంత్కి తెలుసు, అందరు తనుకోయినాం,
ఇది
బీఆర్ఎస్ లీడర్
అందరు తనుకోయినా అసలు చేస్తామన్నారు, ఏది చేస్తామన్నారు, వెళ్ళిపోయింది అంతే.
ఏమన్నారు వాళ్ళు అసలుకి? తొమ్మిది సంవత్సరాల పాలన ఉంది కదా.
చేస్తామని ఒకటే అంటుండ్రు వాళ్ళు, చేసుకోలేదు,
కాంగ్రెస్ పార్టీ కోటేసి గెలిపించిండ్రు.
గెలిపించను,
గెలిపించి.
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో హైకోర్టు న్యాయవాది జి మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నాడు. చూద్దాం, తన దృష్టికి తీసుకుపోతే ఏ విధంగా స్పందిస్తారు, మీరు ఆలోచన చేస్తున్నారు?
అందుకనే ఇంకా మేము వద్ద చెప్పుకుంటున్నాం మా బాధలు. మేమైతే ఇంతవరకు మస్తు మొత్తుకున్నాం, ఎవరైతే పట్టించుకోలేము మా బాధలు. మళ్ళా మసూదన్ రెడ్డి సార్ అన్న చేస్తున్నా
ఒకవేళ జి మధుసూదన్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఒకవేళ స్పందించి ఈ యొక్క బ్రిడ్జి పనులు వేగవంతం చేస్తే మీరు తనకు ఏ విధంగా కృతజ్ఞత చెప్తారు?
రుణవాడి ఉంటాం, ఎల్లప్పటికీ ఆయనకు రుణవాడి ఉంటాం మేము.
రుణపడి ఉంటాము ఎల్లకాలం.
ఎన్ని వందల కుటుంబాలు?
మా మూడు వందల కడప ఉంటాయి చేనులలో, పక్క
మూడు వందల కుటుంబాలు
మూడు వందలు.
చేనుల కాడికి మూడు వందల కడప ఉంటుంది.
చూస్తున్నారు కదా, జి మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఒకవేళ ఈ యొక్క కాల్వ యొక్క వంతెన నిర్మాణాన్ని పూర్తి చేసినట్లయితే కొన్ని వందల కుటుంబాలు అలాగే మూడు వందల కుటుంబాలు మన జి మధుసూదన్ రెడ్డికి ఖచ్చితంగా రుణపడి ఉంటామని ఒక రైతు కూడా చెప్పడం జరిగింది. చూద్దాం, మన ముందు ఇంకో రైతు ఉన్నాడు, చూద్దాము. అసలుకి చెప్పు, నీ పేరేం పేరు?
నా పేరు కృష్ణ.
కృష్ణయ్య. చెప్పు, అసలుకి కొన్ని సంవత్సరాల నుంచి ఎవ్వరు ఏ రైతు కూడా ఎలక్షన్లు వస్తే ఓట్లు అడుగుతారు, ఓట్లు అయిపోయినాక అసలు స్పందించడం లేదు, వాళ్ళ ఒక బాధను కూడా గుర్తించడం లేదు. ఏమంటావు అసలుకి?
ఇప్పుడు ప్రతి లీడర్లు అనే టైం వాళ్ళు ఏమంటారు అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ రైతుకు రాజు చేయాలా, రైతు రాజు చేయాలని అంటుంటారు. ఇక్కడ ఒక మూడు వందల మంది రైతులం ఉన్నాం. ఈ వాగు నుండి మూడు వందల రైతులు నష్టపోతున్నాం. ప్రతిసారి ఒక పదేళ్ళ ఇరవై ఏళ్ళకి వెళ్ళి కూడా మేము ప్రతి లోకల్ మండల లీడర్లను కానీ ఎమ్మెల్యేని కానీ అందరినీ కలిసినాం, వినతి పత్రం ఇచ్చినాం, అందరు వచ్చారు. ఈ చెక్ డ్యామ్ కడతాం, మీకు న్యాయం చేస్తాము, మీకు అందరు రైతులకు రుణపడి ఉంటామని అందరం చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఏ నాయకుడు కూడా చేయలే. ఏరియా వచ్చి చూసిపోయిన కూడా ఇప్పుడన్నా జి మధుసూదన్ రెడ్డి మీద ఇక్కడ ఉన్న రైతులకు అందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇక్కడ ఉన్న రైతులు అందరూ కలిసి ఈ ప్రభుత్వం చేస్తుంది, ఇది రైతుల ప్రభుత్వం అని ఇక్కడ ఉన్న రైతులు అందరూ గుర్తిస్తున్నారు. ఇది చేస్తారని చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు చేస్తాడు జిఎంఆర్ అన్న చేస్తాడని చెప్పి ఇట్లకున్న రైతులకు అందరికీ నమ్మకం ఉంది. కాబట్టి ఇప్పుడు మేము ఇప్పుడైనా కూడా మీ మీడియా ద్వారా జిఎంఆర్ అన్నకు తెలియజేయడం జరుగుతుంది.
వీటి వీధి చేసుకుంటాం, వేడుకలు చేసుకున్నాం.
ఇప్పుడు మూడు వందల రైతులము ఈ జిఎంఆర్ అని ఇప్పుడు కానీ చేసిన అనుకో మూడు వందల రైతులము ఇప్పుడు ఆయనకు ఎప్పుడు రుణపడి ఉంటారు, ఇళ్ళవేళలా రుణపడి ఉంటారు. ఈ మూడు వందల రైతులు మంది మొత్తం ప్రతి సంవత్సరం ఒకటే పంట వేయడం వల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. ఇప్పుడైనా ప్రభుత్వాలు దిగొచ్చి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఉన్నాడు, చూద్దాము, తన మాటల్లో తెలుసుకుందాము. నీ పేరు అయ్యా?
ఈరన్న నా పేరు.
ఈరన్న. ఈరన్న, కొన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క కాల్వ యొక్క ఇబ్బందులు రైతులకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
ఈయన యోగా యోగాంతులు ఉంటే ఉండం మేము ఎప్పటికీ, పుట్టినప్పటికీ యోగాంతులు ఉండము. మాకు చాలా ఇబ్బంది ఉండదు. వాళ్ళ పొద్దున్న నాటైతే మన పిండి సంచులు అన్ని తెచ్చి పెట్టుకొని పొద్దుగాల రాత్రి మందిని విడిచి పెట్టినాం అనుకో, ఓన పడితే మాత్రం ఓగొచ్చిందంటే ఇంకా నాటు బంధు అన్ని బంద్ ఓగతల. మాకు అంత ఇబ్బంది, వారం దగ్గర మళ్ళీ ఓ దాటనీయదు. అట్లా ఇబ్బందులు పడి వస్తున్నాము.
ఎవరేం పట్టించుకుంటలేరు. కనీసం మీలానే పట్టించుకుంటారు కానీ మేము మీ ముందుకు వచ్చినాము. మరి మీరైనా సాయం చేసితే బాగుండని అడుకుంటాం అట్లా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఒక సమస్య ఉంది?
ఇది ఒక పది ఇరవై సంవత్సరాలకి వెళ్ళి ఉంది ఇట్లే. ఆలగడ్డేశ్వర రెడ్డి ఆ నీళ్ళు దింపి కూడా ఫోటోలు తీసుకుపోయినాం వీడికి. నీళ్ళు ఆయన తీసుకుపోతే కూడా ఏం మాకేం సాయం చేయలే.
ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఒకవేళ ఎమ్మెల్యే గారికి ఈ యొక్క మీడియా పరంగా చెప్పుకోవాలంటే ఏ విధంగా చెప్పుకుంటాం?
చెప్పుకున్నారంటే మాకు సాయం మంచిగా చేస్తే వాళ్ళకి రుణపడి ఉంటాం మేమని. వీళ్ళు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, మాకు మంచి చేస్తే ఎప్పటికి వాళ్ళకి రుణపడే ఉంటాం.
బ్రిడ్జ్ చేసి
వాళ్ళ పేరు మాకు తలుచుకుంటుంటాం సచ్చే వరకు అట్లా.
ఇక్కడ మూడు వందల కుటుంబాలు ఆయన మీద ఆధారపడి ఉంటాం.
నాటేసుకుందామని పిండి శాంతులు అన్ని తెచ్చి చేసుకున్నా రాత్రి కోసం వచ్చిందంటే ఇంకా బీ అసలు దాటనీకం రాదు మాకు అసలు. ఇంకా చేనులు మళ్ళీ బీడే ఇంకా అట్లా
చూస్తున్నారు కదా, అసలు నల్లలబాయి కింద అసలు కొన్ని ఇరవై సంవత్సరాల నుంచి అసలు కాలువ యొక్క నిర్మాణం అసలుకి ఏ నాయకుడు కూడా పట్టించుకోవడం లేదు.
పదకర ఒకరు మాట్లాడిపోయింది.
పట్టించుకుంటలేరు ఎవరు.
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. జి మధుసూదన్ రెడ్డి గారు ఈ యొక్క సమస్యను తక్షణమే పరిష్కరించి మూడు వందల మంది రైతు కుటుంబాలకు ఆసరగా నిలుస్తారని ఈ యొక్క రైతులు దృఢంగా మిమ్మల్ని నమ్ముతున్నారు. తక్షణమే మీరు ఈ యొక్క కాలువ యొక్క నిర్మాణం పరిశీలించి ఖచ్చితంగా ఈ రైతుల యొక్క సమస్యను మీరు తీర్చాలని, అలాగే ఈ J S twenty four news channel తరపు నుంచి నేను ఈ యొక్క రైతులకు అండగా నిలవడం జరిగింది. తక్షణమే ఎమ్మెల్యే గారు మీరు పరిష్కరించి ఈ యొక్క రైతులకు అండగా నిలవాలని నేను కోరుతున్నాను. Thank you, thank you, thank you so much.